అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము ఐదవ వచనం నుండి
ఐదవ వచనం
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము
పదమూడవ వచనం వరకు.
పదమూడవ వచనం వరకు.
ఎవడైనను తన ఇంటి వారిని
ఎవడైనను తన ఇంటి వారిని
ఏలనేరకపోయిన యెడల
ఏలనేరకపోయిన
అతడు దేవుని సంఘమును
అతడు దేవుని సంఘమును
ఏలాగు పాలించును?
ఎలాగూ పాలించును?
అతడు గర్వాంధుడై
గర్వాంధుడై
అపవాదికి కలిగిన శిక్షా విధికి
అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు
లోబడుకున్నట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
మరియు అతడు నిందపాలై
మరియు అతడు నిందపాలై
అపవాది ఉరిలో పడిపోకుండునట్లు
అపవాది ఉరిలో పడిపోకుండునట్లు
సంఘమునకు వెలుపటి వారి చేత
సంఘమునకు వెలుపటి చేత
మంచి సాక్ష్యము పొందిన వాడై
మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండవలెను.
ఉండవలెను. అలాగుననే
అలాగనే
పరిచారకులు
పరిచారకులు
మాన్యులయుండి
మాన్యులై ఉండి ద్విమనస్కులను
ద్విమనస్కులను మిగిలిన మద్యపానాసక్తులను
మిగిలిన మద్యపాన శక్తులను
దుర్లాభమునపేక్షించు వారునై ఉండక
దుర్లాభమును ఉపేక్షించు వారి ఉండక
విశ్వాస మర్మమును
విశ్వాస మర్మమును
పవిత్రమైన మనస్సాక్షితో
పవిత్రమైన మనస్సాక్షితో
గైకొని వారై ఉండవలెను.
గైకొని వారై ఉండవలెను.
మరియు వారు
మరియు వారు
మొదట పరీక్షింపబడవలెను.
మొదట పరీక్షింపవలెను.
తరువాత వారు అనింద్యులైతే
తరువాత వారు అనింద్యులై
పరిచారకులుగా ఉండవచ్చును.
పరిచారకులుగా ఉండవచ్చు.
అటువలే
అటువలే
పరిచర్య చేయు స్త్రీలను
పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై
మాన్యులై కొండెములు చెప్పని వారును
కొండములు చెప్పని వారును
మితానుభవము గలవారును
మితానుభవము గలవారును అన్ని విషయములలో
అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను.
నమ్మకమైన వారినై ఉండవలెను.
పరిచారకులు ఏకపత్ని పురుషులను
పరిచారకులు
ఏకపత్ని పురుషులను
తమ పిల్లలను
తమ పిల్లలను తమ ఇంటి వారిని
తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలెను.
బాగుగా ఏలువారై ఉండవలెను.
పరిచారకులై ఉండి
పరిచారకులై ఉండి
ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు
ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు
మంచి పదవిని సంపాదించుకొని
మంచి పదవిని సంపాదించుకుని
క్రీస్తు యేసునందలి
క్రీస్తు యేసునందలి
విశ్వాసమందు
విశ్వాసమందు
బహుధైర్యము గలవారగుదురు.
బహుధైర్యము గలవారగుదురు.